అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో మరణించిన కుటుంబాలకి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా సంతాపం తెలియజేయటమే కాకుండా వారి కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. జరిగిన దుర్ఘటనకి అందరం కూడా బాధపడుతూ ఉన్నాం. చాలా ఘోర ప్రమాదం జరిగిన సందర్భంలో ప్రభుత్వం వెంటనే స్పందించడమే కాకుండా స్వయంగా ముఖ్యమంత్రి గారు దుబాయ్లో ఉంటే, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ రాంప్రసాద్ రెడ్డి గారు కానీ అనిత గారు కానీ ప్రమాదం జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళటమే కాకుండా సహాయక చర్యలు చేపట్టడంలో యంత్రాంగం అంతా కూడా కదిలించి సంఘటన మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి, ఆయన పార్టీ వ్యవహరిస్తున్న తీరు గురించి, వాళ్ళు మాట్లాడే అంశాల గురించి ఈ సందర్భంలో మాట్లాడవలసిన పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరం. ఒక పక్కన జరిగిన ప్రమాదం ఘోరమైన ప్రమాదంగా మనం భావిస్తూ ఆ ప్రమాదంలో గాయపడ్డ వారిని కానీ, చనిపోయిన వారిని కానీ, ఆ పార్థివ దేహాల్ని తరలించే విషయంలో ప్రభుత్వ పరంగా తీసుకున్నటువంటి చర్యలు ఏ రకంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది మాట్లాడాల్సింది పోయి, సమర్థించాల్సింది పోయి, రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా సానుభూతిని స్పందించాల్సినటువంటి రాజకీయ పార్టీలు శవ రాజకీయాలు చేయటమే మా లక్ష్యం. ఎందుకంటే మేము పుట్టింది, పెరిగింది, జీవిస్తుంది అందుట్లో అనే భావాన్ని వ్యక్తమయ్యేలాగా ఈ రోజున మీరు వ్యవహరిస్తున్న తీరు సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ నాయకత్వానికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏం మాట్లాడుతూ ఉన్నారండి మీరు? ప్రమాదం జరిగిన వెంటనే అందరూ కూడా స్పందిస్తే స్పందించలేదని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటారా? లేకపోతే బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి చెప్పడానికి, బురద వేయటానికి ఇదే సమయం దొరికిందా మీకు? ఇదే సందర్భం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక పక్కన అర కిలోమీటర్ లోపలికి వెళ్ళి ఎల్లమ్మ లైసెన్స్డ్ షాప్లో ఆయన మందు కొన్నట్టుగా రుజువులు సాక్ష్యాలు ఉంటే, రోడ్డు పక్కన ఈ రోజున బెల్ట్ షాప్ ఉందని చెప్పి చెప్పడానికి ప్రయత్నించే మీరు ఏం చేయబోతా ఉన్నారు? రాజకీయాలని అడ్డు పెట్టుకొని ఎదుటి వారి మీద బురద వేయటానికి ఇదా సందర్భం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిద్ధాంతపరమైన విమర్శలు చేయొచ్చు, లేకపోతే రాజకీయ పోరాటం చేయొచ్చు ప్రభుత్వాల మీద, కానీ మరణించిన సందర్భం ఏ రకమైనటువంటి సందర్భం అనేది కూడా చూసుకోకుండా శవాల మీద పేలాలు ఏరుకోవడానికి ప్రయత్నించే నీ నీచమైనటువంటి దుర్బుద్ధి మీ పేపర్ ద్వారా, మీ మీడియా ద్వారా మీరు చేస్తున్నటువంటి ప్రకటనలు నిజంగా ఇది రాజకీయాలకి అవసరమా అని చెప్పి ఎప్పుడైనా ఆలోచించారో లేదో నాకైతే తెలియదు. కానీ ఎంత దుర్మార్గమైనటువంటి విధానంతో మీరు నడుస్తూ ఉన్నారంటే నేను అడుగుతా ఉన్నాను, ఎప్పుడైనా సరే గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా సంఘటనలు జరిగినాయి. కల్తీ మద్యం ద్వారా చనిపోయారు. స్వయంగా మీరు లిక్కర్ కేసులో మీరు దాదాపు 3,400 కోట్లు పైగా ఈ రోజున ప్రభుత్వ పరంగా మీరు ఆ రోజున ప్రభుత్వంలో ఉండి ప్రజలకి అన్యాయం చేసినటువంటి, దోచుకున్నటువంటి సంఘటన ఈ రోజున ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వీళ్ళన్నింటినీ పక్కదావ పట్టించడానికి ఇదే నా సందర్భం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీనిపైన మాట్లాడేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ రకంగా మీరు ఈ రోజున ఈ సందర్భాన్ని మీరు పునస్కరించి మాట్లాడుతున్నారు నాకైతే తెలియదు. కానీ లేని నిజాన్ని ఉన్నట్టుగా మీరు చెప్పాలనే ప్రయత్నం దేనికి మీరు ప్రయత్నిస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఈ రోజున పోలీసులు పనిచేయలేదని ఒక పక్కన చెప్తా ఉన్నారు. అక్కడున్న ప్రజానీకం కానీ, లేకపోతే అక్కడున్న యంత్రాంగం కానీ, లేకపోతే అక్కడున్న ఎవరైతే దీనికి సంబంధించినటువంటి స్పందించాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగం కానీ అక్కడున్న కూటమి నాయకత్వం కానీ లేకపోతే మంత్రులందరూ కూడా స్పందించిన తీరుని మనం గమనించాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా మీరు పక్కదారులు పట్టించడానికి రకరకాలుగా పర్మిట్లు లేదనో, లేకపోతే లైసెన్స్ లేదనో, లేకపోతే ఇంకోటి లేదనో, ఫిట్నెస్ లేదనో ఇవన్నీ దేనికి మాట్లాడుతున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ ప్రాపకం కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు? ఎవరిని మోసపుచ్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు? అంటే నిజాలు చెప్పే అలవాటు మీకు లేదనేది ప్రజలు ఆల్రెడీ నమ్మారు. అందుకనే మీకు 164 సీట్లు ఇచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్రానికి దక్కిందని చెప్పి మీ ద్వారా ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అయినా కూడా మోకాలికి బోడిగుండికి ముడేయటానికి ప్రయత్నించే మీ ప్రయత్నం కొనసాగదయా జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ నాయకత్వానికి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా, ఎందుకు మీరు ఈ రకమైనటువంటి బురద జల్లే కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నారు? ఈ సంవత్సరాల కాలం నుంచి నేను గమనిస్తూ ఉన్నా, ప్రతి అంశంలో కూడా పోలవరం విషయంలో అదే మాట్లాడుతూ ఉంటారు, కాపర్ డ్యామ్ గురించి, లేకపోతే అమరావతి గురించి అదే మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే ఏది వచ్చినా కూడా ఈ రోజున మీరు ఏదో ఒక రకమైనటువంటి బురద వేయటానికి, నిన్నటిదాకా మీరు ఉద్యోగస్తులకి న్యాయం చేయట్లేదని మాట్లాడారు, ఒక డిఏ ఇచ్చేటప్పుడు మళ్ళీ దాంట్లో నోరు మూసుకున్నారు, దాన్ని కూడా మళ్ళీ పక్కదావ పట్టించడానికి ప్రయత్నించారు. మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మోసం చేయడం చంద్రబాబు నాయుడికి పెద్ద ఆర్ట్ అని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తారు. దేనికన్నా మీలాగా మోసం చేయటం అనేది మీకు పుట్టుకతో వచ్చింది అని చెప్పి ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. మీరు హత్యా రాజకీయాలు, మీరు అంతేకాకుండా అరాచకాలు, దోచుకోవటం, ఇవాళ ప్రభుత్వ ధనాన్ని ఏ రకంగా దోచుకోవచ్చు అనేది మీ ద్వారా తెలిసినటువంటి విద్య ఇంకెవ్వరికీ అర్థం కానటువంటి దోచుకున్నటువంటి అన్నీ కూడా ఈరోజు వివరాలు బయటకు వస్తూ ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. అక్రమ మద్యం ఏ రకంగా మీరు ఇక్కడ ఈ రాష్ట్రంలో మద్యం కల్తీ చేయటమే కాకుండా మద్యం ద్వారా ఈ రోజున డబ్బును దోచుకున్నటువంటి విషయం ఈ రోజున అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఎంక్వైరీ పోతూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున ప్రతి అంశంలో కూడా మీరు ఎక్కడికి ఏది చూసినా కూడా ఈ రోజున శవరాజకీయాలు చేయాలని మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. కనీసం మీరు వెళ్ళేటప్పుడు పాదయాత్రకో దేనికో మీరు పరామర్శించడానికి సత్తెనపల్లి మా జిల్లాలో వచ్చిన సందర్భంలో మీ కారు కింద ఒకళ్ళు పడిపోతే కనీసం ఆగకుండా మానవత్వం లేకుండా మీరు ఆ వ్యక్తి మీద కారును నడిపినటువంటి దుర్మార్గమైనటువంటి